హలో నమస్తే friends, welcome to Devi G channel. ఈరోజు మన డిన్నర్లోకి ఆమ్లెట్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు తినేయాలి రైస్లోని, చాలా టేస్టీగా. ఈరోజు అయితే ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలి, ఎంతో ఈజీగా తయారు చేసుకునే ఈ ఆమ్లెట్ని మీకు చూపించేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా 4 ఆనియన్స్, 2 గుడ్లు, 2 పచ్చిమిర్చి తీసుకున్నా ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ని పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని ఒక స్పూను సాల్ట్ని అయితే వేసుకున్నా. దీనికి ఎంత సరిపోతుందో మీకైతే అంత వేసుకోండి. నేను చిటికెడు పసుపు కూడా వేసుకున్నా. అలానే ఆనియన్స్లోకి పచ్చిమిర్చిని కట్ చేసుకున్నా కదా, అందుకనే కారం హాఫ్ వేసుకున్నా. ఇప్పుడు ఇవి ఆనియన్స్ ఉల్లిపాయ ముక్కల్ని బాగా పచ్చిమిర్చి ముక్కల్ని బాగా కలుపుకోవాలి, మెదపాలి. మెదిపితే ఆ ముక్కలు ఏమన్నా ఉంటే మెత్తగా అవుతాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఉప్పు కారం అన్నీ బాగా కలుస్తాయి. తర్వాత 2 గుడ్లని కొట్టి అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె సహాయంతో ఈ గుడ్లు మిశ్రమం ఉంది కదా, దీన్ని ఆనియన్స్లోని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ ఆమ్లెట్ టేస్టీగా రావాలంటే ముందు మనం ఆనియన్స్ పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దాన్ని సన్నగా తరుక్కుని బాగా మెదుపుకోవాలి. చేతితోటి బాగా మెదపడం వల్ల దానికి టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు మనము స్టవ్ పైన పెనం పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత పెనం హీట్ ఎక్కిన తర్వాత ఈ గుడ్లు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా దోశలాగా వేసుకోవాలి. ఇలా వేసుకుని చూడండి, మీడియం సైజులో మా స్టవ్ని పెట్టుకోవాలి. మంట అనేది మీడియంలో ఉండాలి. ఇలా చూసుకుని కింద గోల్డ్ కలర్ వేగిన తర్వాత దాన్ని ఇక్కడ సైడు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. రెండో సైడ్ కూడా తిప్పుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకోవాలి. ఇది చూడండి కలర్ ఎంత బాగుంది కదా, చూడడానికి బాగుంది. చూడడానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే మనం రెండో సైడ్ కూడా వేపించుకోవాలి. ఈ ఆమ్లెట్ అనేది ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మాడిపోయిందంటే టేస్ట్ అనేది ఉండదు. ఇలా మనం చూసుకుంటూ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడింది నాకు. ఇలా ఆయిల్ అనేది మొత్తం దానికి పీల్చుకునేటట్టు అలా మనం తిప్పేసుకోవాలి.
ఆమ్లెట్కు కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. అంటే మనకి సరిపడా వేసుకోవాలి, మరీ తక్కువ వేసుకుంటే ఆమ్లెట్ అనేది బాగోదు, ఉడకదు లోపల అనేది. అందుకని ఇలా తిప్పుతూ వేపించుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు ఉట్టిన ఇది ఆమ్లెట్ ఒకటే అయినా కలుపుకుని రైస్లో తినేయచ్చు, లేదంటే ఏదైనా చారన్నా పప్పు చారులో కన్నా చేసుకుని తినవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోలు రావడానికి మన